Hi guys, welcome back to my channel. Nenu mi meghana. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మేమైతే d-mart కి వెళ్తున్నాము. సో ఇంకా అందుకే ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో మేము ఫస్ట్ వెళ్ళగానే ఇంకా డైరెక్ట్గా టాయ్స్ దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట, ఏమన్నా టాయ్స్ తీసుకుందాము అని చెప్పేసి. బట్ అంతగా నాకు ఏం టాయ్స్ మా పాప ఆడుకునేలాగా అనిపించలేదన్నమాట. సో ఇంకా అందుకే ఇంకా టాయ్స్ వదిలేసి వచ్చేసి కుక్వేర్లో చూసామన్నమాట. మేము ఏమేమి తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి జస్ట్ అలా చూసేసి వచ్చాము. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు అని చెప్పేసి, అంటే కాస్ట్ ఎంత ఉంది అని చెప్పేసి చూసాం. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మనకు ఒక ఐడియా ఉంటుంది కదా, సో అందుకని చూసాము. కొన్ని అయితే ఫిక్స్ అయ్యాము నెక్స్ట్ టైం తీసుకోవడానికి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో ఎండ్ వరకు చూసి లైక్ చేయండి. నా సైడ్ నుంచి ఇది ఒకటే రిక్వెస్ట్. ఇంకా నెక్స్ట్ కిందికి వచ్చేసి మా ఆయనకి చెప్పులు తీసుకున్నాము. చెప్పులు తీసుకున్న తర్వాత ఇంకా మొత్తానికి ఇంకా మన సరుకుల దగ్గరకు వచ్చేసామన్నమాట. సరుకుల దగ్గరకు వచ్చిన తర్వాత మొత్తం మనకి ఇంట్లోకి ఏమేమి సరుకులు కావాలో అవన్నీ తీసుకున్నాము. సో మేము వెళ్ళింది సాటర్డే కాబట్టి చాలా ఎక్కువ రష్ ఉండే అనమాట. సో అందుకే ఇంకా ఎక్కువ క్లిప్స్ అయితే అక్కడ తీయలేదు. సో ఇంకా మా పాప వరకు అయితే కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను అనమాట నేను. సో ఇంటికైతే వచ్చేసాము ఇప్పుడు. సో ఇంకా ఇప్పుడు మేము ఏమేమి తెచ్చామో చూపిస్తాను. సో ఫస్ట్ మెయిన్ ఆయిల్ కాబట్టి టూ లీటర్స్ అయితే ఆయిల్ తీసుకున్నాము. అండ్ దేవుడి కోసం కూడా ఆయిల్ డబ్బా తెచ్చామన్నమాట, పెద్దదే తీసుకున్నాను. సో ఇంకా చింతపండు కేజీ అనమాట చింతపండు. సో ఇంకా తర్వాత టూ కేజెస్ది చపాతీ పిండి ఆశీర్వాద్ది. సో ఇంక ఇది మాకు వన్ మంత్కి సరిపోదు మేము, ఎందుకంటే డైలీ నైట్ చపాతీస్ చేసుకుంటాం కాబట్టి సరిపోదు అనమాట. సో మళ్ళీ తెచ్చుకుంటాము షాప్లో. అండ్ తర్వాత చక్కెర వచ్చేసి టూ కేజీస్ తెచ్చుకున్నాము. టూ కేజీస్ మాకు వన్ మంత్ వస్తుంది. అండ్ తర్వాత మినపప్పు, మినపప్పు వచ్చేసి వన్ కేజీ. అండ్ తర్వాత ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ కూడా వన్ కేజీ అనమాట. జీలకర్ర వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ తెచ్చుకున్నాము. తర్వాత పల్లీలు, పల్లీలు కూడా కేజీ తెచ్చుకున్నాము. దాని తర్వాత ఇది కందిపప్పు అనమాట. కందిపప్పు వచ్చేసి వన్ అండ్ హాఫ్ కేజీ తెచ్చుకున్నాము. ఈ వన్స్ పప్పు చేస్తాను కాబట్టి ఇంకా అదైతే వన్ అండ్ హాఫ్ కేజీ తెచ్చుకున్నాం అనమాట. తర్వాత దేవుడికి పూజ చేయడానికి నాకు ఈ దూద్ స్టిక్స్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. చాలా మంచిగా సాంబ్రాణి వేసినట్టే స్మెల్ అయితే వస్తుంది. సో అందుకే ఇంకా అదొక బాక్స్ తెచ్చుకున్నాను. తర్వాత బిస్కెట్ ప్యాకెట్స్ మా పాప కోసము, అంటే ఒకటి తీసుకుంటే ఇంకోటి ఫ్రీ అనమాట, బై వన్ గెట్ వన్లో వచ్చింది. సో ఇంకా అగరబత్తి కూడా అంతే అలాగే వచ్చింది. సో ఇంకా అవి కూడా రెండు తెచ్చేసాము. సో మైసూర్ శాండల్ సబ్బు వాడతాం అనమాట మేము, అవి కూడా ఒక టూ తెచ్చుకున్నాము. తర్వాత డెటాల్, అంటే ఇల్లు తుడవడానికి అండ్ అప్పుడప్పుడు మా పాప బట్టలకి వేస్తూ ఉంటాను అనమాట. తర్వాత ఇంకా బట్టల సబ్బులు, ఇవి సర్ఫ్ ఎక్సెల్ వాడతాం మేము. సో ఇంకా సర్ఫ్ ఎక్సెల్ తెచ్చుకున్నాము. తర్వాత సాల్ట్ ప్యాకెట్.
ఇంకా నెక్స్ట్ ఇంట్లోకి నైఫ్ అండ్ లైటర్ లేదనమాట. మేము కొత్త గ్యాస్ వీడియో చేశాను కదా, సో గ్యాస్కి మేము అగ్గిపెట్టెతో అంటించామన్నమాట ఇన్ని రోజులు. సో ఇంకా మేము లైటర్ కూడా కొనుక్కొచ్చుకున్నాము. సో అందులో నైఫ్, లైటర్ అండ్ ఇంకోటి ఏంటి పీలర్ వచ్చిందనమాట. సో ఇంకా ఈ త్రీ నైంటీ నైన్ రూపీస్కి వచ్చింది. సో ఇంకా అదైతే తెచ్చేసుకున్నాము. సో పాప కోసం మామా ఎర్త్ సబ్బు తీసుకొచ్చాను అనమాట. సో ఇంకా నేను అదే వాడతాను, మీకు తెలుసు ఆల్రెడీ. సో ఇంకా సర్ఫ్ ప్యాకెట్ అండ్ ఒకటి మెంతుల ప్యాకెట్ తెచ్చామన్నమాట. సో ఇంకోటి ఇలాచి ప్యాకెట్. సో మేము d-mart నుంచి తెచ్చిన సరుకులు అయితే ఇవే. మాకైతే ఇవి వన్ మంత్ వస్తాయి. సో సరదాగా మీరు వీటికి ఎంత కాస్ట్ అయి ఉండొచ్చు అనేది కామెంట్ చేయండి. సో నేనైతే ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను. సో ఎంత అయి ఉండొచ్చు అని అలా సరదాగా కామెంట్ చేయండి, నేనైతే రిప్లైలో చెప్తాను ఎంత అయింది అని చెప్పేసి. సో నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. సో నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే నేనైతే నేను ఏ వీడియో చేసినా మీకైతే వస్తుంది. So thank you so much అండి. Bye bye.